ఇది ఫస్ట్ రెండు దూడలు పెట్టింది. ఇది రెండు దూడలు చచ్చిపోయినాయి అన్నమాట కడుపులో.
ఆహా! ఓకే. ఓకే.
చచ్చిపోతే మునిగినాయి. అప్పుడు అప్పట్లో నేను అప్పు తెచ్చుకున్నాను దీనికి.
హ్మ్.
నాకు ఆవు నచ్చితే తరపు రెండు పళ్ళ మీద ఉంటే ఇక ఒక దూడ వేసేసినాక మళ్ళీ ఇంకోటి దూడ తయారుంది.
హ్మ్. హ్మ్.
ఇక అది గుంజేసినాక రెండు దూడ రెండు కడుపులో చచ్చిపోయినాయి, ఆరు దూడలు ఉన్నాయన్నమాట.
అరే!
ఇక రే ఎట్లా చేద్దామని ఇక దానికి ట్రీట్మెంట్ ఒక ఐదు ఆరు వేలు పెట్టేసి ఇక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఏదొకొచ్చినాక పది పది లీటర్లు పాలిచ్చిందన్న ఇది.
హ్మ్. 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 నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు వచ్చేసి మనం గుర్లకుంట తండా విలేజ్, మనకు కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి లస్కర్ నాయక్ గారు. దాదాపు వారు వచ్చేసి ఒక పదిహేను సంవత్సరాల నుంచి డైరీలో అనుభవం ఉంది. మరి అప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినటువంటి డైరీ ఫామ్ ఈ రోజు వరకు నడిపిస్తున్నారు. అంటే చూడండి, ఎంత ప్రేమ ఉండి ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఇప్పటివరకు నడుస్తుందో మనం చూడొచ్చు. అయితే దీనికోసం వారు ఏ విధంగా కష్టపడ్డారు, ఎట్లా ఆవులను డెవలప్ చేసుకున్నారు, ప్రస్తు గతంలో ఏ విధంగా ఈ డైరీ ద్వారా వారికి ఆదాయం ఉంటుండే, ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లస్కర్ గారు.
నమస్తే అన్న, నా పేరు లస్కరు, తాండా వచ్చేసి గుర్లకుంట తాండా.
మామూలుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఆవుల పోషణలోకి వచ్చారు?
ఈ ఇది ఫీల్డ్లోకి వచ్చి నాకు పదిహేను సంవత్సరాలు అయిందన్న.
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు అయింది.
సరే, ఈ పదిహేను సంవత్సరాల కంటే ముందు మీరు ఏం చేసేవాళ్ళు?
నేను బిల్డింగ్ వర్క్ చేసేవాడిని.
Welding work
building work అంటే బాయిలర్ కోళ్ళు, లేయర్ కోళ్ళ పని మొత్తం వస్తుంది అన్నమాట నాకు.
అంటే షెడ్లు, అది ఓకే.
షెడ్ల పని ఓన్లీ ఆ పని చేసుకుంటే చేసుకుంటా నాకు అప్పుడు చేస్తుంటే ఇక నాకు సమస్య కాలేదన్నమాట కొంత.
ఓకే.
ఆ టైంలో కొంత లాస్ వచ్చింది నాకు. అప్పుడు లాస్ వచ్చినప్పుడు పని బంద్ చేసుకున్నా.
ఓకే. ఓకే.
పని బంద్ చేసుకొని బోర్లు వేసుకోవాలి, పొలం చేసుకోవాలని నాకు కొద్దిగా అవగాహన కలిగితే ఈ పనులకు వచ్చిన అనమాట. ఈ పనులకు వచ్చేలాగా అప్పుడు బోర్లు వేపిస్తే నీళ్ళు వాళ్ళే ఒక పదిహేను బోర్ల దాకా వేయించిన.
పదిహేను వేసిర్రు.
పదిహేను బోర్లు వేయించి ఇక లాస్ట్ కొని మళ్ళీ లాస్ట్కు ఒకటి వేపిస్తామని ఒకటి వేపిస్తే అలా నీళ్ళు పడి ఆడికెళ్ళి కథం ఈ ఆవులు చిలక అనేది ఇలా రిటర్న్ అయినమాట.
ఇక్కడ అచ్చా, మీకు ఎంత ఉంటుంది భూమి?
ఇక నాకు రెండు ఎకరాల పొలం ఉంది.
రెండు ఎకరాలు. ఓకే, ఈ రెండు ఎకరాలు కంప్లీట్గా మీ ఆవుల కోసమే పెట్టుకోరా ఇక?
ఒక ఎకరా నాకు తిననికి వడ్ల కూరకు, ఈ ఆవుల గడ్డి, ఇక ఒక ఎకరా చొప్ప,
ఓకే, సరే.
ఈ చొప్ప ఈ గడ్డి దీనికి అన్నమాట. ఇక ఇట్లా
సరే, మీరు ఈ ఆవులు ఉన్నాయి కదా, ఎలాంటి ఆవులు తీసుకున్నారు? మరి ఎక్కడి నుంచి తీసుకొని మీరు పదిహేను సంవత్సరాల క్రితం అంటే మీకు ఎక్కడ దొరికినాయి ఆవులు ఎట్లా?
ఇప్పుడు నేను ఫస్ట్ ప్రశికాంతి రాజశేఖర్ హయాంలా
ఫ్రెష్. ఆహా, అచ్చా అచ్చా.
ఓకే.
రాజ రాజశేఖర్ హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు నేను పశుకాంతి అప్పుడు ఎంత పదహారు వేలు ఎస్టీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు డీటీ కడితే అప్పుడు మన గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి దాని ద్వారా అప్పుడు ఒక ఏడెనిమిది ఆవులు తెచ్చుకున్నాను నేను.
పశుక్రాంతి.
అప్పుడు అవి తెచ్చుకున్నాక మళ్ళీ అట్లనే రొటేషన్ అయ్యి కూడా కూడా ఇక అవే ఆవులలో ఇక మెయింటెనెన్స్ చేసిన అనమాట.
ఓకే.
మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక అలా ఒక ఒక ఆవు తెచ్చుకున్నాను నేను. ఇక అప్పుడు వచ్చేసి నలభై వేలు దాటిపోయింది అనమాట స్కీమ్. ఇక అలా ఇక ఆడికెళ్ళి మళ్ళీ ఈ లోకల్లో తెచ్చుకున్నాం. ఇక దుడ్లే పుట్టిన ఆవులు అవి ఇవి దీని మీదనే ఇక ఆధారపడి ఉన్నాం మనం ఇప్పుడు కాడిగా.
ఓకే ఓకే సరే. అయితే ఇప్పుడు మీకు గతంలో ఎట్లాంటి బ్రీడ్ ఉంటుండే మీ దగ్గర స్టార్టింగ్లో?
ఇక బ్రీడ్ అంటే ఇప్పుడు మామూలు అంత ఫీవర్ కాకుండా ఇక లోకాసి ఆవులు, ఇక లోకల్ ఆవులు అవి ఇవి ఉండే అన్నమాట. ఇక ఇక మళ్ళీ లాస్ట్కు రంగా రంగా ఇక మళ్ళీ షెడ్డు నేనే కట్టుకున్నా.
ఓకే.
ఇది ఇక అంతా వేసుకున్నాక మంచి ఆవులు తెచ్చుకున్నాం మనిషి బట్టి ఈ బ్రీడ్ ఆవులు తెచ్చుకున్నాను అనమాట. ఇక ఒకటి ఒకటి లక్ష పదిహేను లక్ష ఇరవై అట్లా చేసుకున్నాం అనమాట. లోకల్ అవి ఇక్కడ కడతాలు అమ్ముతుంటే వాళ్ళతో చేసుకున్నాం అనమాట.
కొత్తగా అనిపిస్తుంది ఇప్పుడున్న బ్రీడ్ ఏంటి మనకు?
ఇప్పుడు హెచ్ఎఫ్ఏ ఇవి హెచ్ఎఫ్ఏ ఇక కొన్ని క్రాస్ ఉండే తీసేసినాము.
మొత్తం హెచ్ఎఫ్ఏ.
ఇక అవి దాంట్లో బయట మేపాలి, ఇక బయట మేపకంలా కుదురుతలేదు. ఇక మొన్న ఇక లోపలనే కట్టేసి కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని బయట కట్టేసి వచ్చిన, ఇంకో నాలుగైదు ఆవులు ఉన్నాయి కట్టేసి వచ్చిన అనమాట.
అచ్చా అచ్చా.
ఇక ఇప్పుడు
ఓకే. సరే, మొత్తానికి అయితే హెచ్ఎఫ్ బ్రీడ్ డెవలప్ చేసుకున్నారు అప్పటి నుంచి.
హెచ్ఎఫ్ఏ అనమాట. ఇక
సరే, ఈ హెచ్ఎఫ్ బ్రీడ్ మీరు కొన్నాయనా మీ దగ్గర షెడ్లు ఏమన్నా?
కొన్ని పుట్టినే ఉన్నాయి, ఇక బయట కట్టేసినాం కొన్ని. ఇక కొన్నదాకా ఆవు అది దొడ్లే పుట్టింది, దీని పక్కన దొడ్లో పుట్టింది అనమాట. ఇక ఇక కొన్ని అమ్మేస్తుంటాం. ఇక మాకు జీతగాళ్ళు పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇంతకుముందు ఒక మనిషిని పెట్టుకుంటే చనిపోయిండు. ఇక ఈ వద్దులేరా బాబు అని ఇక మేమే ఇద్దరమే చేసుకుంటాం, మేమే అది చేసుకుంటాం అనమాట.
అచ్చా.
ఇక డైలీ ఇప్పటికైతే పూటకు వచ్చేసి యాభై అరవై యాభై అరవై లీటర్లు పాలు పోసేస్తున్నాం అనమాట.
ఓకే.
ఇక
సరే, అయితే ఇప్పుడు ఈ మంచి బ్రీడ్ మీరు డెవలప్ చేసుకున్నారు కదా, ఈ పాలు ఎట్లా ఇస్తాయి మీకు? ఎన్ని లీటర్లు ఇస్తుంటాయి?
పాలు ఒకటి ఒకటి వచ్చేసి పద పదమూడు దాకా ఇస్తున్నాయి మా తానైతే, పద పది నుంచి పదమూడు దాకా ఇస్తున్నాయి.
పదమూడు. అట్లా పది నుంచి పదమూడు ఇస్తాయి కదా, మరి దానికి మీరు దానా కానీ ఎంత ఇస్తుంటారు?
దానా వచ్చేసి మేము బీర్ దానా వాడతాము. నెలకు వచ్చేసి ఒక నాలుగు రమ్ములు. ఇక మళ్ళీ ఏంది మా మక్క, మా చేనులో పండిన మక్క ఇప్పుడు యాసింగ్ మక్కలు వేసుకోవడం, అది నిల్వ చేసుకోవటం. మళ్ళా ఇప్పుడు మన పక్కన సీడు ఉంది, వడ్ల సీడు, అలా కల్తీ వడ్లు అని వాళ్ళు చిన్నవి సన్నవి అన్నీ దొడ్డు మిక్స్ చేసేసి వాళ్ళతో కొంత కొంటున్నాం అనమాట. మా పోయినసారి నా యాసింగ్ నాకు వన్య వడ్లు అవి ఇవి కలిపి గిన్నె పట్టిస్తా. మళ్ళీ ఏంది అలా కంది చున్ని మళ్ళీ పత్తి కల్లి ఇవన్నీ కలిపేసి ఓ నెలకు నెల పేరు మీద మినిమం నుంచి ఓ ఐదు డ్రమ్ములు, ఒక ఎనిమిది డ్రమ్ములు, ఒక పది పదిహేను డ్రమ్ములు దానా పెట్టేస్తాను అనమాట.
ఆహా. అంటే ఈ మీరు దానా మీరు సొంతంగా తయారు చేసుకుంటారు కొంచెం?
నెల పేరు మీద ఇక కొంత సగం చేసుకుంటే ఒక సగం చేసుకుంటాను అన్నమాట. ఇక అలా
అచ్చా.
దాంట్లో ఏమేమన్నారు మీరు ఇందాక?
ఇప్పుడు గోధుమ పొట్టు తెచ్చుకుంటా, కంది చేసుకుంటా, మళ్ళీ పత్తి కల్లి తెచ్చుకుంటాం అనమాట. ఇక మక్క ఒడ్లు గిన్నెలో పట్టించుకుంటా.
అచ్చా, మక్క వడ్లు రెండు కలుపుతారు.
రెండు కలిపి పిండి పట్టిస్తాం అనమాట. అది మెత్తగా పిండి పట్టిస్తే ఇక అవి అది కలిపేసి మొత్తం మిక్స్ చేసి ఇచ్చేస్తాం.
అచ్చా.
ఒక ఆవుకు వచ్చేసి ఈ బకెట్తో ఒక ఒక బకెట్ ఇచ్చేస్తాం అనమాట. పొద్దున సాయంత్రం పది పది అది అంటే పది లీటర్ల బకెట్ అది, పది లీటర్ల బకెట్ అంటే అలా మినిమం వచ్చేసి ఇక ఏడు ఎనిమిది కిలోల దాకా వస్తుంది.
అంటే మినిమం ఒక ఎన్ని కేజీలు ఉండొచ్చు బకెట్? పది లీటర్లు అంటే పది కేజీలు ఉండొచ్చు.
ఇక పచ్చిది అయితే ఇక కలిపి ఒట్టి అంతా కలిపేసి ఇచ్చేస్తాం అనమాట.
ఆహా,
ఇక
అవును. సరే, అయితే ఈ బీరు దానా ఉంది కదా, అంటే ఇది ఇవ్వడం ద్వారా మనకు ఆవులకు సేఫ్ అంటారా? మీరు ఎట్లా ఇస్తారు దీన్ని?
నేను పదిహేను సంవత్సరాలు అది బీర్దాన అయ్యేవాటి. అప్పుడు నేను స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎంత ఉండే, నాలుగు రూపాయలు కేజీ ఉంది. ఇవాళ ఎంత ఉంది, పన్నెండు పదమూడు రూపాయలు కేజీ ఉంది ఇవాళ. అయితే అప్పటికిప్పటికి నేను దానికి బంద్ చేయ, ఈ ఆవు పాలిస్తుందా ఇస్తలేదని కాదు, బంద్ చేయ, రెగ్యులర్ వాడుతూనే ఉండా. కొంతమంది ఆవులు కట్టారంటారు. ఇప్పుడు నా తాన వచ్చేసి ఇప్పుడు ఏడో ఏడో ఈత ఆవు ఈ పక్కది, మళ్ళా అవతల కూడా ఐదు ఉంది, ఈ నాలుగు ఉంది, ఈ మళ్ళీ ఈ మూడు నాలుగు, మళ్ళీ మధ్యలో ఇప్పుడు రెండు రెండు నడుస్తున్నాయి అన్నమాట.
ఈ తావు కూడా ఉంది.
ఇప్పుడు ఇక
సరే, అంటే వాళ్ళు వాడే విధానం ఎట్లుందో మీరు ఎట్లా వాడతారు?
వాడే విధానం అంటే ఇప్పుడు కొంతమంది బిరద నాకు ఒక దొరుకుతుందని అచ్చం అది వేసేస్తాం.
అట్లా కూడా ఉంటుంది.
ఇప్పుడు పాలు ఇచ్చినాక కొన్ని దినాలకు బంద్ చేసేస్తాం, ఇక వెళ్తలేవు అన్నట్టు. మనకు అట్లా లేదు, వెళ్ళని వెళ్ళకపోని వేస్తూనే ఉంటాం అనమాట. ఒకటి ఇచ్చింది ఒకటి ఇయ్యింది, ఇవి కలిసిపోతూ ఉంటాయి. మా తాను ఎంత ఉంటాయి, నెల నెల పదిహేను రోజుల గ్యాప్ ఉంటుంది ఆవు, అంతే ఎక్కువ మేము ఇక ఈ నెల పదిహేను రోజులు దా ఇప్పుడు నెల ఇప్పుడు నెల పదిహేను రోజులు ఈ వారం రోజులు ఇంత ఆవు ఇది.
అంతే. ఓకే.
ఇప్పుడు దానికి ఆల్రెడీ దాని వేస్తూనే ఉన్నాం మేము అది.
ఓకే.
ఇక దానికి ఇక మనకి ఇక తక్కువ అవుతుంది, ఎందుకు కట్టదు ఎందుకు ఇనది. ఇక నెల పదిహేను రెండు నెలలు రెండున్నర నెలలు ఆవు కట్టేయాలి అంతే ఇక.
ఓకే. సరే, అయితే మీకు ఇంత అనుభవం ఉంది కాబట్టి దూడల పెంపకం మీరు చేస్తుంటారా?
దూడలు చేస్తాం కానీ ఇక జర పెద్ద కాగానే అమ్మేస్తాం అట్లా. ఇక మళ్ళీ ఈ ఆవులు ఉంటాయి కదా, ఇప్పుడు రెండు దూడలు కట్టినవి ఉన్నాయి, ఇక ఇవి కాగానే ఒకటి తీసేస్తాం అనమాట. ఇక మినిమం మనకు పది పన్నెండు ఆవులు ఇద్దరు మనుషులకు సరిపోతాయి.
అచ్చా,
ఇక మరీ ఎక్కువ అంటే రిస్క్.
ఓకే.
ఇక మళ్ళీ మాకు గొర్రె పొట్టేల పిల్లలు అవి ఇవి ఉంటాయి, ఈ గంట దాంట్లో ఒక గంట సేపు ఇడుచుకం ఉంటుంది, మేపం ఉంటుంది అట్లా.
అవును.
ఇక
సరే, మొత్తానికి మీకున్న ఆవులకి ఎంత ఖర్చు పెడతారు ఈ దానాల పేరు మీద?
నేను దానా పేరు మీద నెలకు వచ్చేసి ఇరవై ఐదు వేలు
ఇరవై వేలు ఖర్చు పెడతారు.
ఇరవై ఐదు వేలు మేము ఒక ఐదు వేలు అటు ఇటు ఆవులకు మెడిసిన్ అవి ఇవి ఐదు ఆరు వేలు అయిపోతాయి అన్నమాట, మెడిసిన్ అయిపోతుంది.
మెడిసిన్. ఓకే. ఇంకా డాక్టరు ఏమన్నా?
డాక్టర్ అంటే మన ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ ఉన్నారు, వాళ్ళు వస్తారు. ప్రైవేట్ డాక్టరు డైరీ నుంచి ఇంజక్షన్ ఎన్నికి రాజశేఖర రెడ్డి అని వస్తాడు. ఇక్కడ భానునాయక్ అని డాక్టర్ కడ్తాల్ మండలానికి ఆయన వస్తాడు. ఇక వేరే వాళ్ళంటే ఇక మేము ఎక్కువ పిలవం, ఇక వీళ్ళు అందుబాటులో ఉంటారు, వీళ్ళు వస్తారు అన్నమాట.
అచ్చా.
ఇక అట్లా
ఓకే. సరే, అయితే ఇప్పుడు మీకు ఒక ఆ, గతంలో చూస్తే మనకు పాల రేటు బాగా ఉంటుండే. ఆ, ప్రస్తుతం ఏంది మీకు ఎట్లా ఉంది? మీకు ఒక రోజుకు యాభై లీటర్ల పాలు అవుతున్నాయి. మీకు ఎప్పటి నుంచి మీకు ఈ రేట్లో తేడా కనిపిస్తుంది? ఇప్పుడు ఎట్లా ఉంది రేటు?
రేట్ల తేడా ఏం లేదు, ఇప్పుడు రేట్లు ఇప్పుడు మంచిగానే ఉన్నాయి. నలభై రూపాయల దాకా నడుస్తుంది విజయ డైరీలో.
ఆహా, అంటే మీరు విజయవాడకి వస్తారు.
విజయ డైరీ కోసం ఫస్ట్ విజయ డైరీ కోసేది.
ఓకే. ఉమ్.
మాకేమైందంటే ఇప్పుడు కరోనా టైంలో రావద్దు పోవద్దు అంటే బంద్ చేసుకున్నాం అన్నమాట.
ఆహా, ఓకే ఓకే. ఆడికి కూడా రావడం.
ఊర్లో ఊర్లోకి రావడం తిరగడం ఉంటుంది కానీ బంద్ చేసుకున్నా.
ఉమ్.
ఇక్కడ హడ్సన్ డైరీ ఉంది, అందులో పోసిన బయటకెళ్ళి మళ్ళీ ఏం చేసిన అంటే ఇక ఆడ రేట్ కరెక్ట్ అయ్యాక మళ్ళీ విజయ డైరీకి వెళ్ళిపోయినా అనమాట.
ఉమ్.
ఇక ఇప్పుడు విజయ డైరీలో ఏముందంటే అలా బాగానే ఉంది, బిల్లులు మాత్రం వస్తలేవు అనమాట.
ఉమ్మ్. ఓకే, మీకు ఎన్ని రావాలి బిల్లులు
ఇప్పుడు ఇప్పుడు నాలుగు బిల్లు రన్నింగ్ ఉంది ఇప్పుడు.
రాకపోవడం?
అంటే వస్తున్నాయి, ఇక పెండింగ్లో పడ్డాయి అనమాట.
మరి ఆ,
నాలుగు బిల్లు దాకా పెండింగ్లో పడ్డాయి అట్లా.
ఓకే, అంటే మీకు నాలుగు బిల్ నాలుగు బిల్లులు అంటే ఎన్ని నెలలు?
ఇప్పుడు దాదాపు ఇప్పుడు నాలుగు బిల్లు అంటే రెండు రెండు నెలలు రెండు నెలలు అంటే దాదాపు ఒక రెండు లక్షలు ఎక్కడనే ఉన్నాయి అనమాట.
రెండు నెలలు. ఉమ్.
ఇక ఇక మాకు ఇక దీంట్లోనే ఇక నడిపించుకుంటున్నాం.
ఓకే.
ఇక చట్నాలు వస్తాయి కదా అన్నట్టుగా ఓ బిల్లు రాగానే ఈ దానాకు దీంట్లో కవరప్ చేస్తున్నాం, ఇక ఖర్చులు అనేది తగ్గించుకుంటున్నాం అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక
ఓకే, సరే.
ఇప్పుడు బిల్లులు కరెక్ట్ టైంకి వస్తే ఇక మాకు ఇట్లా ఇంకో ఆవు తెచ్చుకోవాలని ఉంటుంది, అట్లా ఉంటుంది. కానీ ఇప్పుడు బిల్లుల ప్రాబ్లం వలన ఇక ఏం ఉరుకులాడతలేము అనమాట.
ఉమ్.
ఇక
ఒక చిన్న మాట, ఇప్పుడు ఈ పాల రేటు తగ్గిందని, ఆ, బిల్స్ రావట్లేదని చాలామంది ఆవులు తీసేస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఆవులు తీసేస్తారు అంటే తీసేస్తారు. ఎందుకు తీసేస్తారంటే కరెక్ట్ రైతు అయితే తీయలేడు.
ఉమ్. ఓకే.
కరెక్ట్ రైతు అయితే రాని రాకపోని కష్టపడతాడు, ఆయన అలానే పోట్లాడతాడు. కానీ ఇప్పుడు ఈ చాలామంది ఏం చేస్తారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు బీహారీకి ఆధారపడి పెట్టుకున్న వాళ్ళు బీహారీకి వెళ్ళదు, ఇక్కడ ఆవులకి వెళ్ళదు, మళ్ళీ వీళ్ళకి వెళ్ళదు కదా.
అవును. ఉమ్.
ఆల్రెడీ జేబుకుంటా మళ్ళీ డబ్బులు ఉల్టా ఖర్చు పెడతాడు. ఆ టైంలో తీసేసుకోమే బెటర్, అది లాస్ ఎక్కువ కాకుండా.
అవునవును, లాస్ట్ తగ్గించుకుంటారు.
ఇప్పుడు తగ్గించుకోవాలి అంతే. ఇక మరి నువ్వు అదే రైతు అయితే తీయలేడు.
అవును.
ఈ మాటకి ఏ రైతు అన్నా కానీ ఇప్పుడు ఐదు రూపాయలు తగ్గించినా అని పోయగలుగుతాడు, కానీ ఎవడు అమ్మలేరు నాకు తెలిసిన కాడికి అయితే కరెక్ట్ రైతు అయితే.
అవును. సరే.
అదే బీహారీకి నమ్ముకున్న వాళ్ళైతే అమ్ముకోవాల్సిందే, జల్దీ ఇక మేలుకోవాల్సిందే. ఇక ఈ డైరీలు అయితే లాసే.
అవును.
ఇప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని చాలా మందికి ఇప్పుడు వాటర్ లేకపోతే బయటికి వెళ్ళి కొనుక్కోవడం అది లాసే, ఈ జీతం ఇచ్చకము లాసే.
అవును.
ఏం మిలనప్పుడు మేత చల్లకుంటారు.
కొందరు మేత కూడా కొంటుంటారు.
మరి ఇప్పుడు రైతు ఏం చేస్తాడు, వాళ్ళ చిలకల పండింది అదే మస్తు అవుతుంది.
ఉమ్.
ఇక కాకపోతే పక్కన ఏదైనా పొలంలో ఉంటాడు, కొని అది వేసుకుంటాడు ఇక స్టాక్ అంతే.
అవును.
ఇక మరీ చాలా ఘోరంగా అయితే కొని వేయలేడు రైతు.
అవును. ఓ లస్కర్ నాయక్ గారు అయితే మనకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ, ఎందుకంటే చాలా అనుభవం ఉన్నటువంటి రైతు కాబట్టి వారి యొక్క ఆవుల యొక్క చేంజెస్ అనేది, ఆవులను ఏ విధంగా మార్చుకుంటూ వచ్చి ప్రస్తుతం మనకు మంచి బ్రీడింగ్ ఉన్నటువంటి ఆవులను మెయింటైన్ చేస్తున్నారు. అవి కూడా దాదాపు ఒక పది నుంచి పదమూడు లీటర్లు ఇచ్చేటువంటి ఆవులను మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. వీటికి వాళ్ళు చేసేది ఒకటి మెయిన్ ఏంటంటే దానా ఎప్పుడు కూడా తగ్గించడం లేదు. మనకు పాలు ఇవ్వని ఇవ్వకపోని మేము దానా అయితే మెయింటైన్ చేస్తామనేసి చెప్తున్నారు. ఓకే, ఇది ఈ వీడియో చివరికి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.